కుటుంబ సభ్యులు, అమరుల బంధుమిత్రుల సంఘం, విరసం రైతు సమస్యల సాధన సమితి, ఇతర ప్రజా సంఘాలు, పౌర హక్కుల సంఘంతో పాటు ఇతర ప్రజా సంఘాలు ఇవాళ మహమ్మద్ గౌస్పల్లెలో హాజరైనారు. మిత్రులారా, గ్రామ ప్రజలారా, పౌర హక్కుల సంఘంగా మేము ఇవాళ ఈ గ్రామ ప్రజలను ఉద్దేశించి, నల్లమారి అశోక్ కుటుంబ సభ్యులను ఉద్దేశించి మాట్లాడే చెప్పేది ఏంటంటే, మనం ఇటీవల కాలంలోనే మనం తెలంగాణ రాష్ట్రంలో డిసెంబర్లో ఎన్నికలు జరిగినాయి. డిసెంబర్ 3న Congress ప్రభుత్వం 6 గ్యారంటీల పేరుతో 7వ గ్యారంటీగా ప్రజాస్వామ్య పునరుద్ధరణ అని చెప్పి ఎలాంటి గత 10 సంవత్సరాలుగా ఉన్న బీఆర్ఎస్ ప్రభుత్వం చేసే నిర్బంధాలు, అణిచివేతలు, ప్రజా సంఘాలపైన నిషేధం, ఊపా కేసులు ఉండవని ప్రజాస్వామిక పాలన అని చెప్పి వచ్చిన Revanthreddy Congress ప్రభుత్వం మొన్నటికి మొన్న జూలై 25 నాడు గుండాల, భద్రాద్రి జిల్లా గుండాల దామరతోగు ప్రాంతంలో ఉదయం 6:25 ఈ మన నల్లమారి అశోక్ను ఎన్కౌంటర్ జరిగింది, చనిపోయిండు అని చెప్పేసి పోలీసులు కథనం మళ్ళీ ఈ గ్రామానికి 26 తారీఖు సాయంత్రం మధ్యాహ్నంకు శవంగా అశోక్ను పంపించారు. అశోక్ను తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి, ఇక్కడున్న పోలీసులకు, లేదా మన ములుగు పసరా ఆ ప్రాంతంలో ఉన్న ఈశాన్యంలో ఉన్న ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో ఉన్న ఆదివాసీ ఉద్యమాలకు ఏం సంబంధం? ఎందుకు చంపేసి ఇటు మన తెలంగాణ ప్రాంతానికి ఉద్యమకారుల మొత్తంలో గ్రామ ప్రజలారా, మిత్రులు ఆలోచించాలి. గతంలో ఇక్కడ నీ బాంచన్ కాల్మొక్త అని భూస్వామ్యం పెచ్చరిల్లిపోయిన మన 50 సంవత్సరాల కాలం క్రితం ఇక్కడ ఉన్న యువకులు తెలంగాణ ఉద్యమం తర్వాత 1969లో ఉద్యమం తర్వాత ఇక్కడ భూస్వాములకు వ్యతిరేకంగా పోరాటం చేసి పీపుల్స్ వార్ పార్టీగా, ప్రజా సంఘాలుగా గ్రామాలకు తరలొచ్చిన ఆ ఉద్యమ నేపథ్యం నుంచెల్లే ఇవాళ 2017లో నల్లమారి అశోక్ పీపుల్స్ వార్ పార్టీలో, మావోయిస్ట్ పార్టీలో ఉద్యమకారుడిగా పనిచేయడానికి పోయిండు. తమ సొంత కుటుంబాన్ని, మనం ఇప్పుడు గ్రామంలో ప్రజలు ఎట్లయితే సొంత జీవితం గడుపుతున్నారో అటువంటి సొంత జీవితాన్ని వదులుకొని ప్రజల కొరకు గతంలో మనం చూసినటువంటి ఏదైతే భగత్ సింగ్ కావచ్చు, అల్లూరి సీతారామరాజు కావచ్చు, ఇట్లాంటి త్యాగాల చరిత్ర గల మన దేశంలో అట్లాంటి త్యాగాల ఆ బాటలో ఇవాళ అశోక్ పోతే మన తెలంగాణ పోలీసులు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు ఆ తెలంగాణ సరిహద్దులో ఉన్న ఛత్తీస్గఢ్లో ఉన్న బీజేపీ ప్రభుత్వం, కేంద్రంలో ఉన్న మోడీ, అమిత్ షా ప్రభుత్వాలు ఈ ప్రశ్నించే గొంతులు ఆదివాసీ అండగా వీళ్ళు ఉంటుండ్రు, వీళ్ళను ఉండడానికి వీల్లేదు, వీళ్ళను కూకటి వేళ్లతో కూల్చివేస్తాం, మరొకసారి మూడోసారి అధికారం ఇస్తే ఏదైతే మనకు మొన్నటి జూన్ 4న రిజల్ట్ వచ్చిన 7 దఫాలుగా జరిగిన ఎన్నికల్లో మోడీ, అమిత్ షాలు దేశవ్యాప్తంగా తిరుగుతూ మాకు అధికారం ఇస్తే ఈ కూకటి వేళ్లతో మావోయిస్టులకు అండగా ఉన్న మీ ఉద్యమకారులను లేపేస్తామని చెప్పేసి ఒక కుట్రతోటి డిసెంబర్ 2023న బీజేపీ ప్రభుత్వం ఛత్తీస్గఢ్ ఏర్పడిన తర్వాత కగార్ అనే ఒక ఆపరేషన్ మొదలుపెట్టింది. ఈ కగార్ ఆపరేషన్లో భాగంగానే నల్లమారి అశోక్ను కూడా జూలై 25వ తారీఖు నాడు ఇక్కడ తెలంగాణ పోలీసులు హత్య చేసిండ్రు. ఈ కగార్ ఆపరేషన్ అనే ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో ఉన్న ఆదివాసీ ప్రాంతాలు మనకు తెలుసు, మేడారం సమ్మక్క సారక్క జాతర జరుగుతూ పోతాం 2 సంవత్సరాలకు ఒకసారి. ఆ జాతర ప్రాంతంలో ఉన్న ఆదివాసులు కావచ్చు, ఆ ప్రాంతానికి వచ్చే ఆదివాసులు ఛత్తీస్గఢ్లో వేల సంవత్సరాలుగా, వందల సంవత్సరాలుగా అడవులల్లా బతుకుతుండ్రు. అట్లాంటి బతికే ఆదివాసులను అక్కడి నుంచి వెళ్ళి వెళ్ళగొట్టడానికి అంటే బీజేపీ కేంద్ర ప్రభుత్వం కార్పొరేట్లు ఏదైనా అంబానీ, అదానీ, మిట్టాల్, జిందాల్ లాంటి పెద్ద పారిశ్రామికవేత్తలకు, దేశంలో ఉన్న పారిశ్రామికవేత్తలకు అక్కడ ఉన్న భూమిని 30 నుంచి 50 రకాలుగా ఉన్న ఖనిజాలను ఇవ్వడానికి కోసం వాళ్ళను తరలించజేస్తున్నారు. అయితే ఎవరికైనా సహజంగా తమ ఉన్న ఊళ్ళో బతకడానికి, తమ గ్రామంలో బతకడానికి, ముఖ్యంగా అడవులో బతకడానికి జల్ జంగల్ జమీన్ మాది అని కొమరం భీము నుంచి వెళ్ళి అంతకుముందు 200 సంవత్సరాల నుంచి వెళ్ళి కూడా ఆదివాసులు బ్రిటిష్ కాలంలో పోరాటం చేస్తున్నారు. అల్లూరి సీతారామరాజు కూడా 1924లో 97 సంవత్సరాల క్రితం 24 ఏళ్ల వయసులో బ్రిటిష్ వాళ్ళు హత్య చేసిండ్రు. అట్లాంటి సంస్కృతి అక్కడ ఎందుకున్నదంటే ఆదివాసులకు 5th schedule, 6th schedule, గ్రామ సభ తీర్మానం ఇవన్నీ ఉండాలి. వాళ్ళకు విద్య లేదు, వైద్యం లేదు, వాళ్ళకు జీవించే హక్కులు లేకుండా అక్కడ 2 కిలోమీటర్లకు ఒకటి సైనిక క్యాంపును భారత ప్రభుత్వం, ముఖ్యంగా బీజేపీ ప్రభుత్వం రెండోసారి 2019లో అధికారంలోకి వచ్చిన తర్వాత 2 కిలోమీటర్లకు ఒక సైనిక క్యాంపును కట్టి ఈ ఆదివాసులను అక్కడి నుంచి వెళ్ళి పోనివ్వకుండా, ఎక్కడికి పోనివ్వకుండా, పట్టణ గ్రామాల నుంచి ఇతర ప్రాంతాలకు పోనివ్వకుండా, అడవులలో వాళ్ళకు ఇప్ప పువ్వు నుంచి మొదలు ఇతర వాళ్ళ జీవన వనరులను తెచ్చుకుంటా వాళ్ళ మీద దాడులు చేసి, అత్యాచారాలు చేసి, హత్యలు చేసి, బూటపు ఎన్కౌంటర్లు చేసినా కూడా వాళ్ళు ఉద్యమాలు చేస్తున్నారు. అట్లాంటి ఉద్యమాలకు మనం ఇంతకుముందు చెప్పుకున్నట్టుగా నల్లమారి అశోక్తో పాటు తెలంగాణ ప్రాంతంలో 50 సంవత్సరాలుగా ఉద్యమం మొదలైన పీపుల్స్ వారి ఉద్యమం, మావోయిస్టు ఉద్యమకారులు ఇప్పుడు అక్కడ అండగా ఉంటారు. పేరుకు మావోయిస్టు ఉద్యమకారులు ఇక్కడ నుంచి పోయిన నాయకులు కావచ్చు, రెండో శ్రేణి నాయకత్వం కావచ్చు, కానీ మొత్తం అక్కడ ఆదివాసులు ఒక దశలో అంతకు ముందున్న Congress ప్రభుత్వం కావచ్చు, ఇప్పుడున్న బీజేపీ ప్రభుత్వం కావచ్చు, అక్కడ ఉన్న ఆదివాసులు మొత్తం మావోయిస్టులే, మావోయిస్టులు మొత్తం ఆదివాసులు అని ఒక తేడా లేకుండా వాళ్ళు జీవిస్తున్నారని చెప్పేసి నీటిలో చేపలాగా ఉన్న ఆదివాసులను వేటాడడానికి కగార్ అనే ఆపరేషన్ చెప్పి పైనుంచి వెళ్ళి ఆ వైమానిక దాడులు, హెలికాప్టర్ తోటి బాంబులు వేయడం, ఫైరింగ్లు చేయడం, తర్వాత గ్రామాలకు వచ్చి ఆదివాసీ మహిళల మీద అత్యాచారాలు చేయడం, బలాత్కరించడం, చిన్న పిల్లల నుంచి పోతే అందరినీ ఎన్కౌంటర్ పేరుతో ఇప్పటికీ 7 నెలల కాలంలో 235 మందిని హత్య చేసిండ్రు. ఈ హత్యల పరంపరలే ఇవాళ నల్లమారి అశోక్ను కూడా తెలంగాణ రాష్ట్ర ప్రోద్బలంతో హత్య చేసిండ్రు. ఈ హత్యలన్నిటిపై సుప్రీంకోర్టు సిట్టింగ్ జడ్జి తోటి న్యాయ విచారణ జరిపించాలని పౌర హక్కుల సంఘంతో పాటు దేశంలో ఉన్న అన్ని హక్కుల సంఘాలు, ఇక్కడ హాజరైన అమరుల బంధుమిత్రుల సంఘం, రైతు సమస్యల సాధన సమితి విరసంతో పాటు దేశంలో ఉన్న అన్ని సంఘాలు, అట్లాగే ప్రపంచంలో ఉన్న అన్ని హక్కుల సంఘాలు, ప్రపంచంలో ఉన్న హక్కుల సంఘాలు భారతదేశంలో మోడీ అమిత్ షా నేతృత్వంలో ప్రశ్నించే గొంతుకలు లేరు, ఉద్యమ లేకుండా చేయడం కోసం జైళ్ళల్లో నిర్బంధిస్తున్నారు, ఊపా చట్టాంతో వాళ్ళని నిర్బంధిస్తున్నారని ప్రపంచ దేశాలు కూడా వ్యతిరేకించినా కూడా మోడీ అమిత్ షాలు పట్టించుకోకుండా ఇవాళ మేధావులను, ప్రజాస్వామికవాదులను జైల్లో నిర్బంధిస్తున్నారు. ఈ కగారు పేరుతో హత్య చేస్తుంటే కగారును నిలిపివేయాలని ఐక్యరాజ్య సమితి, అమెరికా దేశంలో ఉన్న హక్కుల సంఘాలు, యూరోపియన్లో ఉన్న హక్కుల సంఘాలు, బ్రిటిష్ అమెరికాలో నుంచి అన్ని సంఘాలు కూడా ముక్త కంఠంతో ఘోషణ కూడా ఈ మోడీ అమిత్ షాలు వాటిని వినకుండా ఈ కగారు పేరుతోటి గత కొద్ది రోజులలోనే ఇవాళ మావోయిస్టు ఉద్యమాన్ని పెకిలిస్తామని ఒక ప్రగల్భాలు పలుకుతూ సైన్యానికి విచ్చలవిడి ఆదేశాలు ఇచ్చి ఈ హత్యలు చేస్తుండ్రు. నిజంగా ప్రభుత్వం అయితే చర్చలు జరపాలి. వాళ్ళ ముఖ్యమంత్రి ఆదివాసీ హోమ్ మినిస్టరు చర్చలు జరుపుతాం ఉప ముఖ్యమంత్రి అని ఒక ప్రకటన చేసిండు. ఇవన్నీ ఆదివాసులను కానీ ఉద్యమకారులను, ప్రజలను గందరగోళం చేయడానికి చేసిన ప్రకటనలే. కాబట్టి ప్రజలారా, ఇవాళ అశోక్ను హత్య చేసిందంటేనే అక్కడ ఆదివాసీ అండగా ఉన్న ఉద్యమాన్ని తొలగించడానికి, ఆదివాసులను మట్టుబెట్టడానికి, వాళ్ళను పట్టణాలకు గ్రామాలకు కట్టుబట్టలతో తరలించడం జరుగుతున్న ఒక కుట్ర. అది బీజేపీ ప్రభుత్వం మోడీ అమిత్ షాల నేతృత్వంలో మూడోసారి ఎన్డీఏగా చంద్రబాబు నాయుడు, నితీష్ కుమార్ తోటి అధికారంలో చేపట్టిన తర్వాత కూడా ఈ నిర్బంధకాండ సాగుతుంది, హత్యల పరంపర సాగుతుంది. ప్రజా సంఘాలుగా, పౌర హక్కుల సంఘంగా ఈ నల్లమారి అశోక్ హత్యపై సిట్టింగ్ జడ్జి న్యాయ విచారణ జరిపించాలి, ఆపరేషన్ కగారును నిలిపివేయాలి, ఆదివాసీ ప్రాంతాల్లో జరుగుతున్న డ్రోన్ దాడులు, వైమానిక దాడులను ఆపివేయాలి. ఇప్పటి వరకు జరిగిన ఈ హత్యల పైన ఒక నిష్పాక్షిక విచారణతో పాటు శ్వేతపత్రం విడుదల చేయాలని కోరుతూ ఈ అశోక్ హత్య పైన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, ముఖ్యంగా Congress ప్రభుత్వం, Revanthreddy తో పాటు రాహుల్ గాంధీ తెలంగాణ ప్రాంతంలో పర్యటిస్తున్నప్పుడు మా పౌర హక్కుల నాయకుడు హరగోపాల్తో పాటు మిగతా ప్రజా సంఘాలు కలిస్తే ఇక్కడ తెలంగాణలో ప్రజాస్వామ్య పునరుద్ధరణ చేస్తానని చెప్పిండు. ఈ కగారు పైన మీ దేశవ్యాప్తంగా ఇవాళ ప్రతిపక్ష నాయకుడుగా ఉన్నారు రాహుల్ గాంధీ, కగారు ఆపరేషన్ నిలిపివేయడానికి మీరు మాట్లాడాలి. ఎట్లయితే ఈ వాయనాడులో కొండ చర్యలు విరిగిపోతే మీరు ఆడ మాట్లాడతాలో, ఎట్లయితే నీట్ పేపర్ల గురించి మాట్లాడతాను. ఎట్లయితే మణిపూర్లో జరిగిన బీజేపీ డబుల్ ఇంజన్ సర్కారు చేస్తున్న అక్కడ ఉన్న మైతి కుకీల చిచ్చు పెట్టి చేస్తున్న దారుణ మారణకాండాల పైన మీరు మాట్లాడతాను. దానితో పాటు పాలస్తీన్లో జరుగుతున్న ఊచకోత, ఇజ్రాయెల్ చేస్తున్న ఊచకోత పైన మీరు మాట్లాడతారు. ఎందుకు ఈ దేశంలో ఉన్న ఆదివాసులను ఊచకోత వస్తా అంటే మీ Congress ప్రభుత్వంతో పాటు ఇతర ప్రతిపక్ష పార్టీలు, వామపక్షాలు కూడా గొంతు విప్పాలి. ఈ హత్యను, ఈ పరంపరను ఆపడానికి మీరు కేంద్ర ప్రభుత్వం, ఈ ఎన్డీఏ ఆధ్వర్యంలో నడుస్తున్న బీజేపీ కేంద్ర ప్రభుత్వం పైన ఒత్తిడి తీసుకురావాలని, కగార్ ఆపరేషన్ నిలిపివేయాలి. అట్లా నల్లమారి అశోక్ హత్య పైన ఒక అత్యున్నత స్థాయి సుప్రీంకోర్టు సిట్టింగ్ జడ్జి ఆ కగార్తో పాటు మిగతా హత్యల మీద ఎట్లయితే ఉందో రాష్ట్ర ప్రభుత్వం కూడా high court sitting judge, Hyderabad sitting judge న్యాయ విచారణ జరిపించాలి. అట్లా అంటే ఆ అశోక్ కుటుంబం వాళ్ళ అన్న కానీ కుటుంబ సభ్యులు కానీ చాలా బీద కుటుంబీకులు, వాళ్ళు ఎన్నో కష్ట నష్టాలకు ఓర్చి వాళ్ళ జీవనం సాగిస్తారు. తన తమ్ముని హత్యను తన బాధ్యతతోటి ఇవాళ అంత్యక్రియలతో పాటు సంస్మరణ సభ జరుపుతుండు. కాబట్టి ఆ కుటుంబాన్ని కూడా ఆ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఆదుకోవాలి. ఈ హత్యల పరంపరను, ఈ ప్రజాస్వామిక పాలన అని చెప్తున్న దాన్ని నిర్బంధించే ఈ విధానాలను ఆపివేయాలని పౌర హక్కుల సంఘం, అమరుల బంధుమిత్రుల సంఘం, మిగతా అన్ని ప్రజా సంఘాల పక్షాన ఇవాళ నల్లమారి అశోక్ సంస్మరణ సభ సందర్భంగా కుమారస్వామి ఇంటి వద్ద మహమ్మద్ గౌసుపల్లి గ్రామం, ములుగు జిల్లా, ములుగు మండలం, తెలంగాణ రాష్ట్రం నుంచి పౌర హక్కుల సంఘం రాష్ట్ర సహాయ కార్యదర్శిగా మాదన కుమారస్వామి ఈ సందర్భంగా మాట్లాడుతూ ఈ అవకాశం ఇచ్చిన కుటుంబ సభ్యులకు, ఇతర ప్రజా సంఘాలందరికీ నమస్కారాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. నిలిపివేయాలి ఆపరేషన్ కగార్ను. ఆదివాసులపై హత్యాకాండ ఊచకోత చేస్తున్న ఆపరేషన్ కగార్ను,
నిలిపేయాలి, నిలిపేయాలి.
ఆదివాసీ ప్రాంతంలో, తెలంగాణ ప్రాంతంలో జరిగిన అన్ని ఎన్కౌంటర్లు, బూటకపు ఎన్కౌంటర్ పై సుప్రీంకోర్టు న్యాయమూర్తిచే న్యాయ విచారణ,
జరిపించాలి, జరిపించాలి,
సుప్రీంకోర్టు జడ్జిచే న్యాయ విచారణ, ఛత్తీస్గఢ్ లో ఉన్న అన్ని సైనిక క్యాంపులను, ఛత్తీస్గఢ్ లో ఉన్న అన్ని సైనిక క్యాంపులను, ఆదివాసీ ప్రాంతాల్లో 5th schedule, 6th షెడ్యూల్లో చట్టాలను అమలు చేయాలి, అమలు చేయాలి, అమలు చేయాలి.
జరిపించాలి, జరిపించాలి. ఎత్తివేయాలి, ఎత్తివేయాలి.
ఆదివాసీ ప్రాంతాల్లో 5th schedule, 6th schedule గ్రామ సభ తీర్మానాన్ని, నల్లమరి అశోక్ పై జరిగిన హత్యాకాండపై న్యాయ విచారణ.
జరిపించాలి, జరిపించాలి. జోహార్లు అమర వీరులకు, జోహార్లు అమర వీరులకు, జోహార్లు అమర వీరులకు. కొనసాగిద్దాం అశోకన్న ఆశయాన్ని, కొనసాగిద్దాం అశోకన్న ఆశయాన్ని. జోహార్లు అమర వీరులకు, జోహార్లు అమర వీరులకు.
పోరాడదాం బూటపు ఎన్కౌంటర్లకు వ్యతిరేకంగా.
ఎన్కౌంటర్ నిలిపేయాలి, నిలిపేయాలి. నిలిపేయాలి, నిలిపేయాలి.
మాట్లాడతారా?
బూటకపు ఎన్కౌంటర్లు నిలిపేయాలి, నిలిపేయాలి.
మాట్లాడతావా? మాట్లాడతాను.
నిలిపేయాలి, నిలిపేయాలి.
ఒక్క నిమిషం మాట్లాడండి అందరు, ఒక్కొక్క నిమిషం మాట్లాడండి.
బూటకపు ఎన్కౌంటర్లను నిలిపేయాలి.
లైవ్ తీసుకుంటారు కదా, ఒక్కొక్క నిమిషం మాట్లాడండి.
మాట్లాడు మాట్లాడు.
మాట్లాడండి.
కామ్రేడ్స్ మిత్రులారా, ఈ కామ్రేడు అశోకన్నను
అన్న గిల్ల స్టాండ్
గుండాల దగ్గర పట్టుకొని comradeAshok అన్నను దామెర తోగులో చంపివేయబడ్డారు.
చిన్నది.
అశోక్ అన్నను నిజమైన ఎన్కౌంటర్ కాదు, అది బూటపు ఎన్కౌంటరు. అశోక్ అన్నను ఒక రోజంతా వాళ్ళ నిర్బంధంలో ఉంచుకొని, ఒక రోజంతా వాళ్ళ అదుపులో ఉంచుకొని అశోక్ అన్నను ఈ చిత్రహింసలు పెట్టి ఆయనను కాలు చేతులన్నీ ఇరుగవేసి ఒకటి మెడల మీద తూట దింపి అది బూట పెనుకుంటారు చేసి అది ఎదురు కాల్పులన్నీ కట్టుకథలు అల్లిండ్రు. ఒక అశోక్ ఒక్కడే దొరికితే అది ఎన్నుకుంటారు, ఎదురు కాల్పులు కావు. అయినా బైర్భూమికి వెళ్ళిండా లేకుంటే మంచినీళ్ళ కోసం వెళ్ళిండా, అక్కడ పట్టుకొని ఆయనను చంపిండ్రు. ఆయనను చంపిన స్థలంలో 2 తుపాకులు ఉన్నాయి. మరి ఇంకొక వ్యక్తి ఎక్కడ పోయిండు? ఆ సంఘటన స్థానంలో ఈయనను తీసుకొచ్చి ఇక్కడ పెట్టిండు. నిన్నగాక మొన్న ఒక 6 అరెస్ట్ అయినని చూపించి ఇంకో ముగ్గురిని ఎక్కడ పెట్టిండ్రు? ఆ ముగ్గురు కనుక వాళ్ళ అదుపులో ఉంటే కోర్టుకు ఆధారపరుస్తుంది అనేది అమరుల బంధుమిత్రుల సంఘం అది తెలుపుతుంది. ఆధారపరుస్తుంది.
ఇంకా మాట్లాడతారా ఎవరైనా?
దాదా ఉరికిరా.
అమ్మా మీ పేరేం పేరు?
నా పేరు శాంతక్క.
సందక.
మేమందరం ఇట్లా అమరుల బంధుమిత్రుల సంఘం
ఆహా. ఓకే.
అంటే మేము సుధా అమరులకు రక్త సంబంధికులు.
అవునా? ఇప్పుడు చనిపోయిన ఆయన ఏమవుతారు? ఏమవుతారు?
ఆయననా?
ఉమ్.
ఉద్యమకారుడు వాళ్ళ బిడ్డ, వాళ్ళ అన్న, వాళ్ళ బిడ్డ, వాళ్ళ అన్న, వీళ్ళ.
ఆయన ఉద్యమకారుడు.
ఓకే. ఓకే.
మా వాళ్ళు సుధా అమరులే.
ఆహా.
మా ఇంట్లో ముగ్గురు,
ఓకే.
అన్నయ్య, బిడ్డ, అల్లుడు, ముగ్గురు.
ఉమ్.
ఈ చెల్లె వల్ల, ఆ అక్క వాళ్ళ అన్న, చెల్లె వాళ్ళ భర్త, వీళ్ళందరూ అమరులే.
ఉమ్.
మేమందరం మాకం కలిసి ఓ సంఘం పెట్టినాం కాబట్టి ఇది ఇక్కడ జరుపుకోనికి వచ్చింది.
ఉమ్. ఓకే. ఓకే.
ఓకే, ఇది లైవ్లో వెళ్ళిపోతుంది. ఏమద్దులే పాటగా ఐలన్న పాడుతారు పద్ధతి.
ఓకేనా?
ఓకే.
పాడతారా?
వచ్చినా పర్వాలేదు. అయ్యా, పాడినాం, అప్పుడే అయిపోయింది. పాడినాం, పాడినాం, పాడిందే పాడదు. ఇప్పుడు నేను మళ్ళీ చెప్పడం అది లేకపోతే పోతుంది అక్కడ.
అదేనా?
ఇది తప్పుడు మాటలు వస్తాయి. అవునా?
ఆహా!
ఆ? ఏమైనా మాటలుంటే అక్కడ చేయండి.
లైవ్ వస్తుంది. లైవ్ అయిపోయింది.
వస్తుందా? ఏది అయిపోయింది.
అయిపోయింది. లైవ్ అయిపోయింది. ఒక్క నిమిషం.